ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వమే అధికారంలోకి వచ్చిందని ఏపీ ఎన్జీఓ నేత శివారెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని సచివాలయంలో పలువురు నేతలు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. తమ డిమాండ్లు తీర్చుతారనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అన్ని సంఘాలను ఈ నెలాఖరులోగా పిలిచి మాట్లాడతామని, సమస్యలను పరిష్కరిస్తామని సీఎం హామీ ఇచ్చారని వెల్లడించారు.
ముఖ్యమంత్రి వర్యులు నాలుగో తూరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మేము శుభాకాంక్షలు తెలియజేయడానికి ఏపీ ఎన్జీఓ స్వచ్ఛన ఏపీ చేసిన ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది. ఉద్యోగులు డిమాండ్లు తీరుస్తారనే ఆశాభావంతో కలిసి శుభాకాంక్షలు తెలియజేసింది. సార్, మా డిమాండ్ విషయాలపైన మాట్లాడాలనుకున్నాం సార్. అన్ని సంఘాలను ఈ నెల ఆఖరితో పిలిచి మీతో అందరితో కూడా మాట్లాడి మీ సేవ విషయాలన్నిటి కూడా నాకు అవగాహన ఉంది, ఖచ్చితంగా సెటిల్ చేశారు. కాబట్టి అనమకంగా మా ఉద్యోగులందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని కావాలని కోరుకోవడం జరిగింది. ఆ విధంగానే ప్రభుత్వంతో పాటు మా ఉద్యోగులతో పాటు ప్రజలు కూడా కోరుకున్నారు కాబట్టి అఖండ మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. కాబట్టి అటు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తారని, మా ఉద్యోగులకు ఇచ్చిన వాగ్దానాలు కూడా నెరవేరుస్తారని ఆశాభావం. అయితే అన్ని సంఘాలు కూల్చుకొని వీలు వెసులుబాటు పెట్టి ఈ నెల ఆఖరి లోపల అన్ని సంఘాలతో మాట్లాడతానని పిలిచి కూడా చెప్పడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాం.